Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి, సర్వీస్ పెన్షనర్లు అయితే కావచ్చు, ఫ్యామిలీ పెన్షనర్స్ అయితే కావచ్చు, వారందరికీ ఇప్పుడు అందిన తాజా వార్త అండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు అయితే వీడియోలో ఉన్నాయి. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడం వల్ల ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక వివరాలు ఏంటంటే, పెన్షనర్లు పీపీఓని కనుక పోగొట్టుకుంటే డూప్లికేట్ పీపీఓ కోసం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అన్న పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో ఉంది. అలాగే ఈ విషయాన్ని మిగతా తోటి పెన్షనర్స్ అందరికీ కూడా షేర్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇక విషయానికి వచ్చినట్లయితే, AP government pensioners PPO miss అయితే డూప్లికేట్ పీపీఓ పొందడం ఎలానో ఇప్పుడు తెలుసుకుందాము. పెన్షనర్స్కు చెందిన పీపీఓ కనిపించకపోతే దొరకదని బాధపడకూడదండి. ఆ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనరు వారి యొక్క వారసులు డూప్లికేట్ పీపీఓ కోసం అయితే జిల్లా ట్రెజరీ అధికారికి పెన్షన్ పొందుతున్న సబ్ ట్రెజరీ అధికారి ద్వారా ఒక దరఖాస్తు అయితే పంపించవలసి ఉంటుంది. దీని కొరకు ముందుగా మన నివాస అంటే నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో మన పీపీఓ మిస్ అయిందని ఒక కంప్లైంట్ చేయాలి. ఎలా మిస్ అయిందో కారణం తెలుపుతూ వారికి అయితే కంప్లైంట్ చేయాలి. పోలీసు వారు ట్రేస్ చేయమని అయితే కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. దానిపై వారు విచారణ చేసి దొరకలేదు అని నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ ఇస్తారు. దీన్ని తీసుకోవాలి. పెన్షనర్ పీపీఓ ఒరిజినల్ కాపీ పోయినందున డూప్లికేట్ అవసరమైందని లేదా ఫ్యామిలీ పెన్షనర్ పొందుటకు ఫ్యామిలీ పెన్షనర్కు అవసరమైందని డూప్లికేట్ పీపీఓ ఎందుకు అవసరమో వివరంగా రాస్తూ డూప్లికేట్ ఇప్పించమని ఒక తెల్ల కాగితంపై అయితే దరఖాస్తు చేసుకుని అందులో సర్వీస్ పెన్షనర్ యొక్క పేరు, పీపీఓ నెంబరు, బ్యాంకు ఖాతా వివరాలు, అడ్రస్సు, ఆధార్ డీటెయిల్స్, చివరగా తీసుకున్న పెన్షన్ వివరాలు మొత్తం ఇవన్నీ కూడా రాసి ఏటీఓ లేదా ఎస్టీఓ ద్వారా అయితే డిటిఓ గారికి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుతో పాటుగా పోలీసు వారి నుండి తీసుకున్న నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ని, పీపీఓ జిరాక్స్ని, బ్యాంక్ పాస్బుక్ని, బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీని కాపీ జత చేసి దీంతో పాటుగా నిర్ణీత ఫీజు అయిన 50 రూపాయలను చలానా డీడీ రూపంలో చెల్లించి జతపరచాలండి. వీటన్నిటిని ట్రెజరీ అధికారి కోరితే పీపీఓ పోయిందని, దొరకలేదని, భవిష్యత్తులో పీపీఓ తిరిగి దొరికితే దానిని వారికి అందించగలనని వివరంగా అఫిడవిట్లో రాసి ఇవ్వవలసి ఉంటుంది. సో తర్వాత సంబంధిత ఏటీఓ లేదా ఎస్టీఓ గారు దానిని పరిశీలించి ధృవీకరించి డూప్లికేట్ పీపీఓ ఇవ్వచ్చు అని ధృవీకరించి డిటిఓ గారికి అయితే ఎండార్స్మెంట్ రాసి పంపుతారు. డిటిఓ వారి కార్యాలయంలో ఉండే మన రికార్డ్స్ ఆధారంగా తగు పరిశీలన చేసిన అనంతరం డూప్లికేట్ పీపీఓ ఇష్యూ చేస్తారండి. సో ఈ విధంగా మనకి చలానా రూపంలో 50 రూపాయల అమౌంట్ పడుతుంది.
అమౌంట్ వచ్చేసి purpose for which amount is deposit for issue of duplicate PPO అని చెప్పేసి ఉంటుంది. సో మనకు ఈ మొత్తం ప్రాసెస్ చేయడానికి 50 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. కానీ మనము ముందుగా నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో అయితే ఒక దరఖాస్తు చేసుకోవాలంటే పీపీఓ పోయిందని కంప్లైంట్ ఇవ్వాలి, ట్రేస్ చేయమని వాళ్ళు నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ ఇస్తారు. అది తీసుకొని డైరెక్ట్గా మీరు మీ ఎస్టీఓ లేదా డిటిఓ, ఎస్టీఓ దగ్గరికి లేదా ఏటీఓ దగ్గరికి వెళ్ళినట్లయితే వారి ద్వారా మీరు దరఖాస్తు చేసుకున్నారంటే వారు డిటిఓ గారికి మీ యొక్క దరఖాస్తు పంపిస్తారు. డిటిఓ గారు మీకు ఒక డూప్లికేట్ పెన్షన్ పీపీఓ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లు అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.